Hello friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు నేను మా ఆయన మాడబెట్ట కాడికి పోతున్నాము. ఎండు చేపలు కోడిగుడ్డు కూర అయితే చేసుకోబోతున్నా. అంటే ఎన్ని రోజులు ఒకసారి పోతాబా మీ చెల్లెల కాడికి?
అంత దగ్గరే కాబట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడు పోతాను.
నాకు ముగ్గురు ఆడబిడ్డలు. ఆ ముగ్గురులో ఎవరంటే ఇష్టమా మీ అక్క చెల్లెల్లో? ఇంకా
నాకు ముగ్గురు ఇష్టం.
కొంచెం ఎవరు?
ముగ్గురు ఒకటే.
కొంచెం కూడా ఒక్కరు కూడా ఎక్కువ లేదా?
వాళ్ళు మళ్ళీ ఒకరి మీద ఒకరు చెప్తే ఫీల్ అవుతుందా?
ఏం కాదు చెప్పు.
ఇలా నాకు ఎక్కువ మా అక్క.
మీ అక్క ఎక్కువ ఇష్టం. అమ్మా ఇందులో సావిత్రి చూడండి, మీ అక్క అంటే ఇష్టం అంటే మీ ఇద్దరు అంటే ఇష్టం లేదంటే మీ నాకు ఓకేనా? ఈ రోజు నిజం చెప్తున్నాడు.
ఎందుకు ఇద్దరు ముగ్గురు
లా లా లా. మీ అక్క అంటేనే ఇష్టం నీకు. మళ్ళీ ఇప్పుడు సావిత్రి రానే చెప్తా. ఇప్పుడు ఇప్పుడైతే మాడబిడ్డకి అడిగిపోతున్నాము. అంటే అడిగినాక మేము కొంచెం మాకు బకాల అని ఉన్నది, మన ఆంధ్ర బకాల అడిగిపోయి కొంచెము మన ఇండియా సామాన్లు ఏమన్నా ఉంటే తీసుకుంటాము. ఇప్పుడు ఎందుకు బాగుంటే బిల్లు పెట్టుకుంటున్నావా? ఒకప్పుడైతే అసలు అసలు ఏం చెప్పేది ఎందుకని ఇప్పుడు మనం ఈ మళ్ళీ బిల్లు పెట్టుకోకుంటే కెమెరాలో పడతాయి, అందుకని బిల్లు పెట్టుకోవాలంటున్నాడు.
కెమెరాలు.
అంతకుముందు మా ఆయన కూడా బిల్లు పెట్టుకునేవాడు కాదు, అంటే పోయేవాడు అనమాట.
ఇప్పుడు
మనం బిల్లు పెట్టుకుంటేనే సేఫ్టీ అనమాట. అంటే ఏమన్నా పైన వేస్తారా? అంటే ఎంత?
ఇంత డెబ్బై దినాలు.
డెబ్బై దినాలు మామూలు బిల్లు పెట్టుకోకంటే. అంటే మనం బండి తోలేటప్పుడు బిల్లు పెట్టుకోకుంటే డెబ్బై దినాలు ఫైన్ అంట. కొత్తగా వచ్చే డ్రైవర్లు అయితే ఈ వీడియో చూసినట్లయితే జాగ్రత్తగా బిల్లు పెట్టుకోండి. ఇప్పుడైతే మాట్లాడి పోతాము.
మెయిన్ రోడ్లో ఉండవు, వంటకాల్లో బాగా ఉంటాయి.
అప్పుడు మామూలుగా స్పీడ్ ఎక్కువ పోతే ఏమవుతుంది ఇక్కడ కువైట్లో?
ఎక్కువ నూట ఇరవై పైన పోతే కెమెరాలు పడతాయి.
కెమెరాలు పడితే పైన ఎంత వేస్తున్నారా?
నూట యాభై దినాలు ఓవర్ స్పీడ్.
నూట యాభై దినాల్లో. అందుకని జాగ్రత్తగా ఉండాలి అంతే కదా.
బెల్ట్ స్పీడ్ లేకుండా.
అది మనమే కట్టుకోవాలా లేదంటే కువైట్ వాళ్ళు ఇచ్చారా?
కువైట్ వాళ్ళు ఎందుకు కడతారు? వాళ్ళు చెప్పినారు కదా.
వాళ్ళు మంచి వాళ్ళు అయితే
బెల్ట్ కెమెరా ఫోన్ మాట్లాడకూడదు. వాళ్ళు మనది.
కొత్తగా వచ్చే డ్రైవర్లు బిల్లు పెట్టుకోవాలి. ఫో మామూలుగా డ్రైవింగ్లో ఫోన్ మాట్లాడకూడదు. మళ్ళీ
స్పీడ్ పోకుండా
స్పీడ్ పోకుండా ఎంత స్పీడ్ అంతే పోవాలి, అంత మించి పోకూడదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి వాళ్ళు అయితే వాళ్ళే కట్టుకుంటారు అనమాట ఫైన్ పడినప్పుడు. వాళ్ళు మంచి వాళ్ళు కాకపోతే మన జీతాలు అయితే కట్ చేస్తారు. జాగ్రత్తగా ఉండండి కొత్తగా వచ్చే డ్రైవర్లు. ఇప్పుడైతే మాడబిడ్డ ఇంటికి వచ్చేసాం అనమాట, దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు ఇదే అనమాట మాడబిడ్డ ఇల్లు. ఇక్కడైతే వచ్చినాము.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి?
చెట్టు సరిగా ఇచ్చినామా? పెంచే చెట్టుయా?
గాలి కానీ విపరీతమైన గాలి దుమ్ము వారానికి ఒకసారి వచ్చిందేమో ఇప్పుడు.
నేను అదే నిన్న మాలియాలో పోయినప్పుడు మామ కొంచెం తీసుకోవచ్చు కదా, తీసుకొచ్చాను. ఆయన వేసుకుంటాడు మా అన్నాడు. మేము అంత లోపల అన్నాడు.
బకాల ఆంధ్ర బకాల.
అక్కడ
మన చెట్టు కదా అదే, అదే మనకి ఎదురుగా.
ఏదా? అవును, అదే నిట్టే ఉండదు.
అదే
కాయలుంటే
కాయలు అదే
బంక చెట్టు టేకు చెట్టు ఏదో కానీ
మా ఆయన అయితే ఏమంటున్నారు కదా.
ఇడికే ఏమేమి ఉన్నాయి?
నేరేడుకాయలు.
ఇవి వచ్చి ఏమో నేరేడు పండ్లు.
ఇంకా కొంచెం ఈత పండ్లు ఇప్పుడు ఈరోజు ఎంత చీకుడు, ముంత మామిడికాయలు
అయ్యా.
నీ చింతాకుండాలని వచ్చిన.
అవన్నీ వెరైటీ పెట్టినావా?
వదిన చూద్దాం.
అన్ని ఒకసారి పెట్టి వీడియో పెడదాం. కానీ ఇంకా అది ఇప్పుడు ఏడు గంటలకే వస్తుంది ఫ్లైట్. ఒకేసారి అన్ని పెడదాం. అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసిన
అది తీసుకుందామా నేరేడు పండ్ల? ఇంకా చూడే ఏమేమి ఉన్నాయా?
ఆరు మియాలు.
ఈ నేరేడు పండ్లు, తాటి నంజలు.
ఏం తినాలంట ఆరు మియాలయ్యా చెనిక్కాయలు.
తినాల్సి
ఎంతనైనా
తినారా?
అన్ని తినారేను ఉండే జర్రాలను.
రామ్మా, మామిడి పళ్ళు చూడు ఎన్ని ఉన్నాయి.
నువ్వు తీసుకోమా,
ఎన్ని ఉన్నాయా?
ప్రెషర్ ఉంది తీసుకో.
ఈ తొమ్మిది రకాలు ఉంటాయి.
అంటే
నా సమస్య కూడా నా కోసిరా
ఉందా పనసకాయలు? పనసకాయలు కోసిచ్చాలా? ఇది కాయ.
అదే నాడా కాయ.
అది కాయ ఉంది
అది ఎంత నాయన కాయ అయితే?
పది దినాలు.
పదిన్నరలో.
నువ్వు YouTube చేస్తే పది దినాలు ఆలోచించాలి. నేనైతే ఆలోచించాను.
YouTube అంటే కట్టలు కట్టలు వస్తుంది. నేను ఏమన్నా రాదు, ఊరికే చేస్తున్నాను అంతే.
అయితే అన్నిటి ఏమున్నాయి?
ఇయ్యే ఇయ్యే
అన్నీ
ఈ తాటి నంజలు, ఇది వచ్చేసి నేరేడు పండ్లు. ఇవి బాగుండదు మా మసాలా ఉన్నాయి.
అయ్యా
మీ అన్ని అన్ని తీసినారు, కొంచెం వేడిగా ఉంది.
బాగుంది చూడమ్మా,
అవునా? ఇవి రావాలన్నా నువ్వు?
బాగుంది పెద్ద.
ఈ మామిడి పండ్లు
పండుకాయలు
మా మామిడి పండ్లు ఉన్నాయి. రెండు తీసుకో.
ఇవన్నీ స్వీట్స్ అన్నమాట. ఇవన్నీ చాక్లెట్లు పిల్లలు తినడానికి. ఇవన్నీ స్వీట్స్. ఇవన్నీ తలాజులో పెట్టినారనమాట, అంటే ఫ్రై ఫ్రిడ్జ్లో. ఇవన్నీ తాటి ముంజలు, నేరేడు పళ్ళు. వీళ్ళు ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది, టిక్ టాక్ కూడా ఉందా మీకు? టిక్ టాక్ ఉన్నది, ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉన్నది వీళ్ళకి. అన్ని మన ఇండియా సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. చిక్కుడుకాయలు, మునక్కాయలు, అదేమో పనసకాయ,
ఆనపకాయలు,
ఏమో మునక్కాయలు, ఏమో మునక్కాయలు. ఈ కాయ ఇదేమో పనసకాయ, ఈ కాయ పద్దెనిమిది అండి పనసకాయ. ఆ కరివేపాకు, ఆకులు, తమలపాకులు, పూలు, ఇవేమో మల్లెపూలు, ఈ చామంతి పూలు కూడా ఉన్నాయి. అన్ని ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట.
అవునా సాగర్ దగ్గరికి పోవా?
ఏమమ్మా ఇట్లా ఏం తీసుకో స్వీటా? నువ్వు తినారా?
ఆమె ఆమె అందరం బయటకు పోయినప్పుడు ఆమె చేసుకుంటుంది లైకులు మొత్తం ఆమె.
అవునా?
మనం చూసేదే కదా లైకులు కొట్టింటది.
ఇవేమో మామిడి పళ్ళు చాలా బాగున్నాయి. మామిడికాయలు అయితే అన్ని బెనేషా పండ్లు, అన్ని బెనేషా కాయలు. ఇవేమో రుమాని అన్నమాట, రుమాని నీలంకాయలు. ఇవేమో తెలియదు. ఇది ఇదేమో ములగోబా. ఇవన్నీ స్వీటు కారాలు అన్నమాట.
మాకు తెచ్చిచ్చేది ఇబ్బంది ఉన్నారు కదమ్మా.
చెప్పు ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబర్ తీసుకుంటే మాకు ఎప్పుడన్నా అవసరం ఉంటే తీసుకుంటాం
కట్టినట్టు ఎలా కట్టినారు అరటి పండ్ల. నువ్వు పడచ్చు నాయన.
పడమ్మా, ఏం నా నాకేం లేదమ్మా.
అంటే ఆ పిల్లాడు ఏమవుతాడు నీకు?
ఏమైనా కావాలంటే మాట్లాడతా మాట్లాడతామ్మా.
పనిచేసే పిల్లాడు.
మీతో మాట్లాడేవాడు నా కొడుకు.
తీసి మూరో లెక్కనా లేకపోతే
మోరులు
బాగున్నాయి మల్లెపూలు ఫ్రెష్గా మల్లెపూలు.
లేదా
ఐదు
నేను మర్చిపోయినానే
మూడు మూడు మియాలా?
మూర మూడు
ఒక మూర ఒక మూర రెండు మూరలు తీసుకున్నాము.
మర్చిపోయినానే. ఒక మూడు చాలేమ్మా.
అయ్యి అదేంటి నేను
పనసకాయలు, తాటికాయలు, నేరేడు పండ్లు వారానికి రెండు సార్లు వస్తాయి. మంగళవారం నైట్ వస్తుంది, శనివారం నైట్ వస్తుంది.
అది వాళ్ళే.
Free delivery. Jahra Jahra గత ఒకటి ఇషారా ఎనిమిది హరి ఆంధ్ర బకాల జహరా అన్నిటి ద్వారా డెలివరీ ఫ్రీ డెలివరీ నెంబర్.
ఏది నాదా రోడ్లో శివాల గుడి కాడ.
విజిట్ చేయండి, ప్రతి ఒక్కరు రండి. నెంబర్ కావాలంటే చెప్తాను.
ఒకసారి చెప్పు నాయన,
Six five eight one double nine two nine అది మా నెంబరు. హరి ఆంధ్ర బకాల.
చెప్పు నాయన.
మామిడికాయలు, నేరేడు పండ్లు అన్నీ ఇండియా నుంచే వస్తాయమ్మా. మేమైతే ఇక్కడ కువైట్లో మటు కొనము, అన్ని ఇండియా నుంచే తెప్పిస్తాము. ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేసి తీసుకోవాలని కోరుకుంటున్నాము.
ఓకే నాయన, మేమైతే రోజు వచ్చాను.
అంతే.
అమరా అన్న ఇక్కడే ఉన్నారు కదా.
ఇంకేమన్నా అయితే
ఆ,
వాళ్ళే ఈ సామాను, సబ్బులు, షాంపూలు
ఆ, అవునంట, అప్పుడు తెప్పి చేస్తా అన్నారంట.
అన్నీ అన్నారు. ముగ్గురు అన్నదమ్ములా.
అవునంట.
రెండే ఇచ్చే నేను, ఒకటి వద్దులే, మూడు వద్దులే,
మా
ఆ రమణాన్న వచ్చి మా ఇంటర్ క్లాస్మేట్ బాగా వాళ్ళిద్దరు బాగా మాట్లాడుకుంటా అంటారు.
రెండు ఇచ్చే.
ఈయనకు తెలుసు అందరు వెంకటేశ్వర్లు.
మేమైతే ఇవి తీసుకున్నాము, టెంకాయ నీళ్ళు, రెండు పంచతలలు.
చర్చి కాను ఎదుర్కొనేటి మూడు ఎల్లయ్య కూలింగ్
ఆ,
హోటల్
షాపు
కానీ మా ఎంత చూడు,
అవునవును, రోడ్ రోడ్లో రోడ్లో
సంగతంగడి.
ఆకులు నువ్వు తీసుకున్నా ఎవరు
ఉంది, రోడ్లో ఉంటారు. ఈ
ఆ మూడు
తీసుకోకూడదా?
మిచ్చింది ఎవరికి?
ఏంది
శను చెప్తారా?
మా మామిడికాయలు
పదిన్నర కన్నిచ్చినారా ఆకులా?
శివాకు.
శివన్నకా?
కాదు, మామిడికాయలు తీసుకుంటా అంటావా?
ఆహా, వద్దులేమ్మా, వాడిని వద్దంటున్నారు.
ఒక ఆయన తీసుకో.
ఏంది నేరేడు
తొమ్మిది దినాల్లో మూడు వందల యాభై అయిందా?
మొత్తము.
ఇది కూడా వస్తుంది.
ఇది ఒకరోజు ఆధారం అయింది మా ఆధారం, రోజు ఆదాయం అంట.
అయినా రేట్.
ఇప్పుడైతే తీసుకున్నాం, పోతున్నాము. పది దినాలు అనమాట. మన ఇండియా డబ్బులు ఎంత అవుతుంది? రెండు వేల ఐదు వందలు సామాన్లు కొన్నాను ఆ కవర్లోకి. ఆ కవర్లో సామాన్లు రెండు వేల ఐదు వందలు. మీ అన్న మీ అక్కలు ఇద్దరిలో, ఆహా నేను అడిగినా మీ అక్క చెల్లెల్లో నీకు ఎవరంటే ఇష్టము అని, ఒకరి పేరు చెప్పినారు, కానీ నేను చెప్పను అది, నువ్వు వీడియోలో చూడు. ఇప్పుడు నీకు ఎవరంటే ఇష్టము? మీ అక్క మీ అక్కలు ఇద్దరంటే ఇష్టమా, లేదంటే మీ అన్న అంటే ఇష్టమా?
నాకు మా అన్నంటేనే.
మా ఇందిరా మా వేరే మాత చూడు.
ఎంత ఎంత కొట్లాడుకున్నా ఎంత కొట్లాడుకున్నా కూడా మేము మళ్ళీ ఒకటి, మేము ఏదైనా ఉన్నా కూడా కష్ట సుఖాలు మాట్లాడుకుంటాం.
అవును, అది మీ అన్న అంటే ఇష్టం.
నేను నా మా నాయన చచ్చిపోయిన నుంచి నేను మా అన్న అనుకున్నా అంతే. అందరికి ఉండేది ఒకటి ఏంది వదినా తెలుసా, మేము ఇప్పుడు గొడవలు పడము, ఎవరి పాటికి వాళ్ళము. ఒక కష్ట సుఖాలు ఉన్నాయి అనుకో, ఎవరికైనా సాయం కావాలంటే ఒకరికొకరం సాయం చేసుకునేది. అందరు అక్క చెల్లెలు మాదిరి ఉండం, అది మాత్రం ఉండదు.
అవును.
ఇంతవరకు ఇంకెట్టో ముందు చెప్పలేం కానీ ఇప్పటికవుతే. కానీ వాళ్ళు నాకేం కావాలన్నా ఇచ్చారు ఇప్పటికైనా కూడా.
నీకు నేనంటే ఇష్టం, మీ అన్న అంటే ఇష్టం.
నేను నేను ఇప్పుడు కూడా చెప్పినా, మీ అక్క మీదంటే మా అన్న అని చెప్పినా నేను.
ఇప్పుడు నేను ఇష్టమా, మీ అన్న ఇష్టమా?
నువ్వేమ్మా నిజంగానే.
Thanks.
ఇంటికానే ఉన్నది.
ఇప్పుడైతే అన్ని తీసుకొని తిరుక్కొని వచ్చినాము. మామిడి ఇంట్లో తీసేసి మళ్ళీ పోతున్నాం.
ఇప్పుడైతే తీసుకున్నాము.
బాయ్ చెప్పమా.
Bye hi hi bye bye.
ఇప్పుడు తీసుకొని ఇంటికైతే పోతున్నాం మేము కూడా. మాడబెట్టినాడు వదిలేసినాము, మేము పోతున్నాం ఇంటికి.